హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఎర్లీ మార్నింగ్ అయితే సన్ రైజ్ నుంచి చూపిస్తున్నాను అనమాట. సో మంచిగా వచ్చేటప్పుడు రెడ్గా ఉందనమాట. సో సిక్స్ దాటిన తర్వాత మనకి సమ్మర్లో ఇలా వచ్చేస్తుంది కదా. సో వ్లాగ్ అయితే ఇప్పుడే కంటిన్యూ చేశానండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇదేంటంటే మనీ ప్లాంట్లో వాటర్ గ్లాస్లోది కింద మరి అది హోల్ పడిందో ఏమైందో తెలీదు. సో వాటర్ అయితే తరిగిపోతున్నాయి అనమాట. ఇంక మళ్ళీ అది క్లీన్ చేసి పెడుతున్నాను. సో అక్కడికి పర్ఫెక్ట్గా సెట్ అయిన గ్లాస్ అని అనిపించింది. వేరేది ఏది పెట్టినా గాజుది అటువంటిది ఏంటంటే పగిలిపోతుంది. ఇది కరెక్ట్గా ఉంది ప్లాస్టిక్ది. సో కలర్ఫుల్గా కూడా ఉంది కదా అని బాగా సెట్ అయిందని పెట్టాను. కానీ అది అది పీసెస్ పీసెస్ కింద పగిలిపోతుంది అనమాట. సో ఇది అలా అని బాగానే ఉంది. సో షెల్ఫ్లో వేసింది అయితే అదైతే వాలిపోయింది అనమాట. సో ఇది సో ఇది ట్యూస్డే రోజున మార్నింగ్ వ్లాగ్ అండి. సో డెఫినెట్గా వీడియో చూసే ముందు అయితే లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే సో లూసీకి ఇడ్లీ, మరి లూసీ రూపీ కోసం ఇడ్లీ వేస్తున్నాను. సో నైట్ ఇవి ఏంటి బనానాస్ ఉంటున్నాయి కదా నైట్, సో జ్యూస్ చేస్తున్నాను. సో అవి ఎలాగో పూజ టైంలో అరటిపళ్ళు తెప్పించుకుంటున్నాను కాబట్టి అవి వేస్ట్ అవ్వకుండా సమ్మర్ కాబట్టి జ్యూస్ చేసి ఇస్తుంటే మా వాళ్ళు తాగేస్తున్నారు అనమాట. సో నాకు అంతగా ఇష్టం ఉండదు అవి. ఇంకా ఈ మధ్య బనానాస్ చూసి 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 ఇంకా నాకు బోర్ కొట్టేసిందండి ఇంకా. సో కర్బూజా కూడా సో ఒక కాయ తెచ్చుకుంటే టూ టైమ్స్ ఏమో చేశాను, అది కొంచెం పచ్చిగా ఉండి ఒక పీసెస్ అయితే అలానే వదిలేసాను అనమాట. సో అది కూడా ఎక్కువ ఏది అతిగా ఏది తాగినా సరే మనకి అది ఏంటి వెగట కొడుతుంది అనమాట. సో అది ఇంకా తర్వాత నుంచి మళ్ళీ టూ డేస్ నుంచి స్కిప్ చేసామన్నమాట జ్యూసు. సో ఏంటి ఇప్పుడైతే ఫిష్కి ఫుడ్ వేస్తున్నాను అనమాట. పాపం మనకి ఎలా ఆకలి వేస్తుందో వాటికి ఆకలి వేస్తుంది కదా. ఇంకో షెల్ఫ్లోనైతే మనీ ప్లాంట్ అయితే వాలిపోయిందండి. దీన్ని అయితే థర్స్డే రోజున క్లీనింగ్ ఉంటుంది కదా, మళ్ళీ షెల్ఫ్లో క్లీన్ చేసి పెడతాను. ఆ రోజు అయితే తీసేస్తాను. సో ఎక్కడైనా వెయ్యాలి. సో వేరే ఆప్షన్ చూసి ఈ సమ్మర్లో మనం ఏ మొక్కలు వేసినా అవి పెద్దగా బతకవు. సో ఇంక ఇప్పుడైతే వాటర్ బాటిల్ ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. బాటిల్స్లోని బాటిల్స్ అన్నీ కడిగేసి ఇంకెలాగో నైట్ నిన్నటి వాటర్ ఉంటుంది కదా బిందెలో, అవి వేస్ట్ చేయడం ఎందుకని బాటిల్ ఫిల్ చేసేసి పెట్టేసి పెడుతున్నాను. సో సరిపోవట్లేదు, ఇవి స్మాల్ సైజ్ కాబట్టి బాటిల్స్కి వాటర్ సరిపోవట్లేదు అనమాట. సో ఎక్కువ తాగము, నేనైతే అసలు కూలింగ్ తాగట్లేదు. కానీ ఎక్కువ మరి ఎండలకి ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మాత్రం ఈ మధ్య నేను కూడా తాగేస్తున్నాను అనమాట. సో అలాగైతే అవుతుంది. ఇది ట్యూస్డే రోజున మార్నింగ్ అయితేను.
ఇంకా ఇడ్లీ పెట్టేశాను కదా, ఇంకా ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ కూడా గ్రైండ్ చేసుకుందాం అనుకుంటున్నాను. టూ డేస్ నుంచి మేము ఇడ్లీ బ్యాటర్ నేను మేము టిఫిన్ కింద వేసేసుకుంటున్నాం, లేదంటే మా లూసీ రూబీ కోసమే సెపరేట్గా ఉంచేదాన్ని, అయిపోతుంది. సో అవి కూడా గ్రైండ్ చేయాలి. సో ఈరోజు అయితే పని అయితే ఉంది, బయటికి వెళ్ళి పని కూడా ఉంది, చూడాలి ఎలాగవుతుందో ఏంటో అనేసి. సో ఈరోజు ఏంటి తోటకూర తెప్పించేసాను అనమాట నిన్న. సో మండే రోజున తోటకూర పులుసు పెట్టాను కదా, అదే కొంచెం ఉంటే పప్పులో వేసి సో ప తోటకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా బయ తొందరగా వంట చేసేస్తే బయటకు వెళ్ళే పని ఉంది. సో అది మళ్ళీ ఈ సమ్మర్లో బయటకు వెళ్ళాలంటే నాకు అదొక పెద్ద పని అనమాట. ఫాస్ట్గా వంట కంప్లీట్ చేసేసుకొని వెళ్ళాలి. సో అదనమాట. ఇంకా బాటిల్స్ చూసారు ఎంత టైం పట్టిద్ది. సో అవి నాకు ఇలా వేయడం అంటే చాలా తలనొప్పి, అందుకే పిల్లలకి అప్పు చెప్తాను. సో వాళ్ళు కూడా బద్ధకం పడతారు, అంటే డైరెక్ట్గా కుళాయి కింద పెట్టేస్తే ఈజీగా నిండిపోతుంది. సో ఇలా కడిగి పెట్టాలంటే నాకు చాలా బద్ధకం, అందుకే ఒకసారి పెడితే నెక్స్ట్ డే వరకు పట్టేదాన్ని కాదు. కాకపోతే సమ్మర్లో టూ త్రీ టైమ్స్ అయినా పెట్టవలసి వస్తుంది అనమాట. ఉన్న సిక్స్ బాటిల్స్ సరిపోవట్లేదు. సో ఇంక ఇప్పుడైతే బింది కడిగేసుకొని ఇడ్లీ మా లూసి రూబీకి ఇడ్లీ అయితే పెట్టేశాను కదా, అది మా పెట్టేస్తున్నాను. బాగా చల్లగా అయిపోయింది, ఇంకా స్పూన్తో తీయట్లేదు, చేతితోనే తీసి పెట్టేస్తున్నాను. సో వాటికే కదా. సో ఇంకా నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యను, ఎందుకంటే డైరెక్ట్ లంచ్ చేసేసి తొందరగా వంట చేసేసుకుని బయటకు వెళ్తానన్నమాట. మళ్ళీ ఏ టైం అంటే ఆఫ్టర్నూన్ త్రీ ఫోర్ ఆ టైం అయిపోతుంది అని అనుకుంటున్నాను, చూడాలి ఏ టైం అవుతుందో. సో ఈ ఎండలో అసలు తలనొప్పి వస్తుంది. డైలీ రెగ్యులర్గా జాబ్కి వెళ్ళే వాళ్ళు అబ్బో ఇంటి దగ్గర పని చేసి ఆఫీస్కి వెళ్ళడం అంటే ఎలా వెళ్తారో కానీ చాలా గ్రేట్ అండి బాబు. అసలు నేను అసలు ఒక్కసారి బయటకు వెళ్ళాలంటేనే సో ముందు రోజు నుంచి ప్లాన్ చేసుకుంటాను. మళ్ళీ అంటే బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత మనకి హెవీ పని ఉండకుండా ఉండేలాగా, ఎందుకంటే మనం ఫుల్గా టైర్డ్ అయిపోయి వస్తాం కదా, ఏ పని చేయలేం. ఒక్క టీ పెట్టుకుని తాగ వెంటనే నేను ఎక్కడికి బయటకు వెళ్ళి వచ్చినా ముందు టీ పెట్టుకుని తాగిన తర్వాత సో ఆ తర్వాత కంప్లీట్ చేస్తాను. ఈ పెడిగ్రీ ఏంటంటే మా వాడు సరిగా పెట్టలేనట్టుంది నిన్న, అది కింద పడిపోయిందనమాట. సో వాటికి ఫుడ్ పెట్టేస్తే సో అవి హ్యాపీగా పక్కన ఉంటాయి. పాపం అవి కూడా సమ్మర్కి సో పెట్స్కి ఏంటంటే చాలా చల్లగా ఉండదు కదా, వేడికి అవి సో కొంచెం ఆవేశపడుతున్నట్టు అయిపోతున్నాయి. సో ఆఫ్టర్నూన్ లంచ్ అస్సలు తినట్లేదు. మార్నింగ్ అయితే ఇడ్లీ పెడిగ్రీ అయితే ఇష్టంగా తింటున్నాయి చూడండి, వస్తాయి ఇప్పుడు.
రూబీ ఇడ్లీ లూసీదా లూసీ
సో పడుకుని లేచి ఇప్పుడు వచ్చాయన్నమాట. సో నేను ఎర్లీగా లేచినప్పుడు ఏంటంటే ఫైవ్ ఆ టైంకి లేచినప్పుడు బయటికి తీసుకొచ్చేసి పైకి మేడ మీదకి అవి టాయిలెట్కి తీసుకెళ్తా తీసుకువెళ్ళిస్తాను. సో కానీ ఈరోజు నేనే ఫైవ్ థర్టీకి సిక్స్ అయిపోయింది. సో అందుకోసం ఇంకా నేను అవి కూడా లేవలేదు, నేను ఇంకా వాటిని ఇంకా పిలవలేదనమాట. ఇప్పుడు తినేసిన తర్వాత అప్పుడు మేడ మీదకి అయితే తీసుకువెళ్తున్నాను అనమాట. సో టాయిలెట్ పైకి అలవాటు అనమాట. సో లేదంటే వాటి బద్దకిచ్చామనుకోండి, సో కిందే ఆ పక్కన ఎక్కడో చేస్తాయి మళ్ళీ అనేసి అదొక పెద్ద నాకు టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట, చిరాకు. సో అందుకోసం అయితే సో పైకి తీసుకెళ్తున్నాను. పైకి కూడా కష్టంగా వస్తాయండి మార్నింగ్ టైంలో, అసలు కదలడానికి అసలు ఒప్పుకోవన్నమాట. సో అది బద్ధకం. మా లూసీ కొంచెం డల్గా ఉండి సమ్మర్లో వీక్గా ఉంటాయి కదా, తొందరగా సో ఎక్కలేకపోతుంది ఈ మధ్య. సో అవి కాళ్ళు నొప్పులు ఏవో పట్టినట్టున్నాయి. సో మెల్లిగా నాకు అవి ఎత్తుకుని తీసుకెళ్ళడం అంటే అంత నాకు పెద్దగా పట్టుకోను అనమాట. సో కేరింగ్ చేస్తాను, మరి అంత ఓవర్ చే కేరింగ్ అయితే పెట్స్ మీద నాకు ఇంట్రెస్ట్ ఏమి ఉండదు పెద్ద. సో ఈ లోపు అయితే సో టీ పెట్టుకుని తాగేస్తున్నాను అనమాట. So night time cloth stove తుడిచేసి బయట వేస్తాను కదా, ఇంకా క్లాత్ బయట ఉంది తీసుకొచ్చుకోలేదు. ఈ కట్టర్ నాకు ఎక్కడ పడిపోతుందో మీద వేసుకుంటానేమో అనేసి భయం అనమాట. సో ఈ కట్టర్తో అయితే ఇప్పుడు టీ వేసుకుంటున్నాను. సో ఇంకా మా వారికి నాకు టీ వేసేసుకుని టీ వేసేసుకుని సో కాసేపు టీ తాగేసిన తర్వాత మిగతా పనులు అయితే కంప్లీట్ చేయాలి. మొక్కలకి అది వాటర్ వేసేసి టీ తాగేసి మొక్కలకి వాటర్ వేసి తర్వాత వంట సో అన్నీ క్లీన్ చేసిన తర్వాత లాస్ట్ టెంపుల్కి వెళ్ళి రావాలి. సో టీ అయితే తాగేసే వెళ్తానండి. సో టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం తాగను, ఫస్ట్ టీ తాగేస్తాను అనమాట. సో ఇంకా ఈ లోపు అయితే ఇంకా మధ్యలో ఏమీ వ్లాగ్ తీయలేదు. సో బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు టైం వచ్చి ఫోర్ అవుతుంది. రాగానే ఇప్పుడు హెయిర్కి ఆయిల్ పెట్టేసుకొని సో జుట్టు పైకి పెట్టేసి ఇప్పుడు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే సో షార్ట్ వీడియో పెడతాను. సో మమోస్ మైదా పిండి కాకుండా గోధుమ పిండితో, మైదా అంటే సో సమ్మర్లో వాళ్ళకి దావతేస్తుంది ఎక్కువ వాటర్, ఇదైనా తాగుతారు బట్ హెల్త్కి మంచిది కాదు కదా మైదా. సో అంటే గోధుమ పిండితో చేస్తే కొంచెం హెల్తీగా ఉంటుంది. సో ఇలాగ మనకి ఆ స్టఫింగ్ కూడా క్యారెట్ క్యాబేజ్ హెల్తీ కాబట్టి, సో ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి సో నేను సింపుల్గా చేసాను. అయినా సరే చాలా చాలా టేస్ట్గా వచ్చింది. నేను ఏదో కొంచెం కొంచెమే చేశాను, ఎందుకంటే పాపం పప్పుతో సరిగా తినలేదట. సో ఇంక రాగానే ఫస్ట్ వాళ్ళకి స్నాక్స్ చేసి పెట్టేసి మిగతా పనులు చేసుకుందాం అనేసి ఫస్ట్ వాళ్ళకి తొందర తొందరగా గోధుమ పిండి కలిపేసి, సో స్టఫింగ్ రెడీ చేసేసి జస్ట్ చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయిపోతే వాళ్ళకి పెట్టేస్తే మనం మిగతా పని చేసుకోవచ్చు కదా అనేసి, సో నేను ఒక పక్క ఏదో పని చేసుకుంటూ ఫస్ట్ వీళ్ళకి పెట్టేసి జస్ట్ స్టీమర్లో కానీ లేదంటే మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, వాటర్ వేసుకుని పైన రేకులోని ఆయిల్ పైన మనం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ మోమోస్కి ఆయిల్ వేసుకుని చేస్తే ఈజీగా ఫైవ్ మినిట్స్లో హైలో పెట్టేస్తే అయిపోతుంది. మా వాడైతే సాస్ ప్యాకెట్ తెచ్చుకున్నాడు, దాంతో అయితే వేడి వేడిగా కుమ్మేసామన్నమాట. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఇలా ఫాస్ట్గా చేసేటప్పుడు ఎందుకో మరీ టేస్ట్ వచ్చేస్తాయండి. సో ఏదైనా పిల్లలకి ఫస్ట్ వాళ్ళకి తినేసి పెట్టేస్తే వాళ్ళు హ్యాపీగా పక్కన టీవీ చూసుకుంటూనూ ఆడుకుంటూనూ ఉంటారు కదా, వాళ్ళు మనం డిస్టర్బ్ చేయరనమాట. ఫస్ట్ వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోతేను నేను ఫస్ట్ వాళ్ళకి పెట్టేసిన తర్వాత మిగతా పని అయితే చేసుకుంటాను అనమాట. సో మనం పని చేసుకుంటూ వాళ్ళ ఆకలితో ఉంచితే నాకు అస్సలు ప్రాణం ఒప్పదు. సో నాకు ఇవి స్టీమర్ వీటప్పటికి కూడా నేను ఆయిల్ పెట్టుకున్నాను కదా, జడ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి తినేసి మేము ముగ్గురం కూడా మిగతా పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట ఫాస్ట్గాను. సో ఇదండి, that's it for today video. So ఇంకా.
సో ఇప్పుడు సిక్స్ అవుతుంది. సో అన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి కూర్చున్నాను అనమాట టెంపుల్కి వెళ్దామనేసి. సో ఫుల్ హెడేక్ వస్తుంది, వచ్చాక టిఫిన్ వేసుకు తింటాను. సో ఇప్పుడైతే కొంచెం టీ తాగేసి పనులన్నీ కంప్లీట్ చేస్తాను అనమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఎక్కువ ఎక్కువ తీయలేదు కానీ సో తీసాను. ఇంటికి రాగానే అయితే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టేసి సో మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. So that's it for today vlog అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.